మీ షాప్ లో స్వీట్స్ అన్ని నేత్తో తయారు చేసింది అసలు సిసలేదు నేత్తో తయారు చేయబడిన స్వీట్లు సార్ ఓహో మరేం లేదయ్యా రేపు పెద్ద పార్టీ ఉంది దానికి ఆర్డర్ ఇద్దామని ఏ షాప్ అయితే బెటర్ గా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను తెలుసుకోండి సార్ మీకే తెలుస్తుంది ఒరే ఒక స్వీట్ పెద్దార్థులకి కమిషన్ కూడా ఇస్తామండి ఓహో బ్రహ్మాండంగా ఉంది ఇదిగో నీకు ధనలక్ష్మి ఏజెన్సీస్ తెలుసా ధనలక్ష్మి ఆ తెలుసండి తెలుసా పక్క వీధిలో పక్క వీధిలో బస్ స్టాండ్ పక్కనే బస్ స్టాండ్ పక్కనే పదో నెంబర్ ఇల్లే కదండి కరెక్ట్ అయ్యా బాబు అమ్మయ్యా ఇదిగా అక్కడ రేపు పార్టీ కుర్రాడికి అడ్వాన్స్ ఇచ్చి పంపిస్తాను పది కేజీలు స్వీట్ బ్రహ్మాండంగా ఉండాలి పది కేజీలు ఓ మైసూర్ పాకు ఈ మైసూర్ పాకు ఏంటి సార్ పాలక కూడా తీసుకోండి థ్యాంక్ యూ స్వీట్ మాత్రం బ్రహ్మాండంగా ఉండాలి చాలా బాగుండాలి బాగా చేద్దాం ఏమండి అడ్వాన్స్ ముక్క పీకడానికి ఇదిగో దొంగకోళ్ళ నా ముక్కలు చూస్తే నేను ఒప్పుకోను అయినా మీ చేతిలో ముక్కలు పెట్టుకుని నా చేతిలో ముక్కలు చూస్తారేంటి నా ముక్కలు ఎప్పుడైనా చూసుకోవచ్చు కదరా ముక్కలు చూస్తే పని అయిపోతుంది కదా చో చోకర్లు పెదుగుతాయి ఇదిగో బాబు ధనలక్ష్మి ఏజెన్సీస్ ప్రపరేటర్ గారు ఉండేది ఎక్కడ వేసుకో ముక్క చూపిస్తాను షో షో తర్వాత చూపించొచ్చు కానీ పొప్పరేట్ గారు ఎక్కడ చెప్పవయా ఇదిగో ముక్క ఖర్చేయండి ఏం ఖర్చేయడం ఏమిటో మీలాంటి చెత్త మనుషులు పెట్టుకున్న పొప్పరేట్ ఎవరో గాని త్వరలో ఆఫీస్ మూసేసి అర్జెంట్ గా పేకాట క్లబ్ పెట్టుకుంటాడు బాబు పోనీ నువ్వు ఎస్ ధనలక్ష్మి ఏజెన్సీస్ పొప్పరైటర్ కోటేశ్వరరావు స్పీకింగ్ అవునవునవును మీకు సరుకు పంపించాలి కాకపోతే సేల్స్ మెన్ ప్రాబ్లం వల్ల వెంటనే పంపించలేకపోయాను అలాగే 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 త్వరలోనే పంపిస్తాను ఓకే ఆపరేటర్ గారు మీరు ఈ అవతారం చూసి విడు నా ప్యూన్ నేను ఇచ్చే జీత డబ్బులు కాక కనీసం నా దగ్గర నెలకు ప్యాకెట్ లో రెండు వందల రూపాయలైనా ఖర్చేస్తాడు మీరు ప్రొపరైటర్ అయ్యండి ఆఫ్టర్ ఆల్ ప్యూన్ తో పేకాట్ సార్ చూడవయ్యా ఆఫీస్ టైమ్స్ అయిన తర్వాత ప్రొపరైటర్ ప్యూన్ అనే తేడా లేదయ్యా అందరూ సమానమే అవును ఇంటర్వ్యూకి వచ్చినట్టున్నావు నీ పేరేంటి కృష్ణ సార్ ఇంటర్వ్యూ కని పొద్దునగా బయలుదేరి ఇప్పటికి చేరుకున్నాను సార్ మీరేమి అనుకోనంటే ఒక్క మాట అడుగుతాను ఇంటర్వ్యూ కని పిలిచిన అడ్రస్ లో గాంధీనగర్ పక్క కమలా థియేటర్ వెనకాల రాముల వారి గుడి ముందు అని అర్థం చూడు కృష్ణ నేను ఇవ్వాలనుకున్నది సేల్స్ మెన్ ఉద్యోగం సేల్స్ మెన్ అనేవాడు ఊరంతా తిరగటం ఎలాంటి అడ్రస్ అయినా పట్టుకోగలటం ఇక్కడికి రాగలదని అడ్రస్ అలా ఇచ్చాను ఎనిమిది మందికి గాను నువ్వు అక్కడ వచ్చావు ఎనక ఫస్ట్ టెస్ట్ లో పాస్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సెకండ్ టెస్ట్ ఏ వుడ్ సన్ అచ్ యంత్రాని కనిపెట్టిన ఎవరు ఆ అచ్ సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరు కరెక్ట్ కరెక్ట్ జపాన్ గరెన్స్ నే ఉంటారు కరెక్ట్ సర్ మీరు అడిగిన ఒక్క ప్రశ్నకి నాకు సమాధానం తెలియదు మీ ప్యూన్ కి అన్ని తెలుసు నాకంటే అతనే పెట్టాలనుకుంటాను మీ సేల్స్ మెన్ ఉద్యోగానికి నేను వేసిన అక్కర్లేని ప్రశ్నలకు జవాబులు తెలుసు కనుక వీడు జవాన్ పోస్ట్ లో ఉన్నాడు ఇలాంటి ప్రశ్నలకు జవాబులు తెలియపోవటమే సేల్స్ మ్యాన్ క్వాలిఫికేషన్ కనుక నువ్వు రెండో టెస్ట్ లో కూడా పాస్ అయ్యావు ఇక మూడో క్వాలిఫికేషన్ ఏమిటంటే మన సరుకుల గురించి అబద్ధాలు చెప్పటం ఏది ఒక్క అబద్ధం గబుక్కుని చెప్పు మీరు భలే అందంగా ఉంటారు సార్ అది సర్లేవా నా గురించి కాదు నేను అడిగేది అబద్ధాన్ని గురించి నేను ఇంతకు ముందు చెప్పింది అబద్ధమే సార్ సెల్స్ మెన్ రేపే వచ్చి డ్యూటీలో సార్ మీ నలుగురు కలిసి ఈ నెలలో అరడజన్ ఆర్డర్లు అయినా తీసుకోలేదు ఎందుకు వస్తారా మీరు కానీ లు కానీ పెర్ఫ్యూమ్స్ కానీ మీరు ఒక్క ఆర్డర్ కూడా తీసుకోలేదంటే నేను మీకు జీతం ఎందుకు ఎందుకు తీసుకోవాలి అదిగా సార్ ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాం కానీ కారణాలు సంజాష్యులు కదా నాకు కావాల్సింది పని జరగడం కావాలి గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ కొత్తగా ప్రకాష్ నగర్ లో నాలుగు ఆర్డర్లు శ్రీరామ్ నగర్ నుంచి పదిహేను ఆర్డర్లు తీసుకొచ్చాను వాళ్ళ మన సరుకు వెంటనే కావాలని చిందులు దొక్కుతున్నారు మనం గనక ఆలస్యం చేస్తే మన ఆఫీస్ మీద పడి అలర్ట్ చేసే అవకాశం ఉంది గుడ్ సేల్స్ మెన్ అంటే అలా ఉండాలి జాబ్ ఎలా చేయాలో మీకు తెలియపోతే కృష్ణ దగ్గర శిష్యారకం చేయండి అయ్యా వెళ్ళండి సార్ ఇంతవరకు మన వాళ్ళు ఎవరు నెహ్రూ నగర్ ఏరియా టచ్ చేసినట్లేదు లేదు ఇవాళ అటువైపు దండయాత్ర చేద్దామని చూస్తున్నాను వెరీ గుడ్ అది సరే కృష్ణ మన వాళ్ళు ఎవరు కాళ్ళు గడ్డాలు పుచ్చుకు బతి మన ఒక ఖాతా కూడా తెలియపోతున్నారు మరి నువ్వేమో నెలకు ముప్పై నాలుగు ఫ్యాటలు తీసుకొస్తున్నావు ఏమిటాయ్యా నీ టెక్నిక్ నా టెక్నిక్ మాటల్లో చెప్పేది కాదు సార్ ఓ రేపు సౌఖ్యలో అది కాదు సార్ నేను కస్టమర్స్ తో డీల్ చేస్తున్నప్పుడు మీరు కళ్ళారా చూస్తే మీకు తెలుస్తుంది అయితే నేను కూడా నీతో పాటు వస్తానయ్యా మీరు కూడా నాతో పాటు రావచ్చు కాకపోతే మీరు ఎలా సూటు బూటు వేసుకుని ప్రొపరేటర్లో నా వెంట వచ్చారు అనుకోండి వీడు సన్నా సేల్స్మ్యాన్ రా వీడి వల్ల కాక ప్రొపరేటర్ వెంట సూ తిరుగుతాడని మన ప్రోడక్ట్ని అనుమానించే అవకాశం ఉంది ఉండము మరైతే ఎలాగైనా రావటం మీరేమీ అనుకోకపోతే నా వెంట మీరు రావడానికి ఓ మహత్తరమైన ఐడియా చెప్తాను ఏముంటాయ్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ పోతరాజు మీరు కొత్తగా పెట్టిన ఈ సూపర్ మార్కెట్ చూస్తుంటే నా మతి పోతుంది సార్ అసలు మీ సూపర్ మార్కెట్ దెబ్బకి సిటీలో ఉన్న సూపర్ మార్కెట్లని ఫ్యాట్ థ్యాంక్ యూ వే నా పేరు కృష్ణ ధనలక్ష్మి ఏజెన్సీ సేల్స్ రిప్రజెంటేటివ్ టు మీట్ యు వెరీ నైస్ టు మీట్ వీడు మా బాయ్ అదే పోతరాజు నా పర్సనల్ అసిస్టెంట్ మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషం రండి కూర్చోండి థ్యాంక్ యూ పోతరాజు బాయ్స్ కూర్చోకూడదు కదా అలాగే మా ప్రోడక్ట్స్ అన్ని కొంచెం మంచి నడిపిస్తారా బాయ్ బయటికి వెళ్ళాడు ఒరే పోతరాజు బాయ్స్ ని అరే ఒరే అనక అయ్యా ఏమండి అనరు కదా అవునవును నేను బాయ్ కదా జగ్గ వాటర్ ఉంది అయ్యారు తెచ్చి నేను నిల్ తీసుకొచ్చి ఇవ్వాలా లేకపోతే నేను తీసుకురావాలా కదా పోతరాజు ఇప్పుడు నువ్వు బాయ్ కదా అవును నేను బాయ్ కదా మీ బాయ్ ఏంటి జోకర్ లాగా ఉన్నాడు కొత్తగా చేరాడు మొద్దు స్వరూపం మీరేమనుకోకండి ఆహా మిమ్మల్ని సార్ ఏమిటయ్యా ఒక్కసారి కళజోడు తీయండి సార్ అరే రే రే ఏమిటయ్యా ఫేస్ రీడింగ్ సార్ ఫేస్ రీడిగా రీడింగ్ మొహాన్ని పట్టి అవతల మనిషి యొక్క మంచి చెడు చెప్పడం దాన్ని నేను ఆరు సంవత్సరాల పాటు అలహాబాద్ లో ఐజిన్ ఓవర్ అనే ఆస్ట్రేలియన్ ద్వారా దగ్గర ట్రైనింగ్ పొందా మీరు ఇప్పుడు ట్రైనింగ్ పొందారు ఈ దిక్కుమాల ఉద్యోగంలో చేరక ముందు నువ్వు కాస్త నోరు ముసుకు నిలబడు ఆ ఫ్లాస్ లో కాఫీ ఉంది పట్టుకురా నేను కాఫీ తీసుకురా బుర్రలాగా మాట్లాడతాడు ఒకప్పుడు బాగా నేను నువ్వు కదా కాఫీ సార్ చూస్తుంటే చక్కటి భార్య చుక్కల్లాంటి పిల్లలు లక్షల ఆస్తి ఉన్నట్టు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుందండి ఇక ఫ్యూచర్ లో మీకు గొప్ప చేంజ్ రాబోతుంది గొప్ప అది ఏంటయ్యా ఆస్తి రేఖ వరుసగా మీ రేఖలు కలవబోతున్నాయి నిజంగా అందులో ఆశ్చర్యపోతుందే ఉందండి మీ అందం మీ పర్సనాలిటీకి ఏ ఆరుదైనా ఇట్టే పడిపోతుంది సిగ్గు పడకండి కాకపోతే ఎంత తొందరలో పడిపోతుంది అనే విషయం చెప్పాలంటే కొంచెం స్టడీ చేయాలి ప్రస్తుతం నాకు టైం లేదు మా సరుకు ఆర్డర్ తీసుకోవాలి కదండి ఏదో పొట్టకుట్టు కోసం పడపోతరా మీ సరికి నేను ఆర్డర్ ఇస్తాను ఏదో డీప్ గా స్టడీ చేయాలని చెప్పారే చెయ్యండి కూర్చుని కూర్చుని ముందు ఆర్డర్ సంగతి ఏదో మనం తేల్చేస్తే ఆ తర్వాత మీ ఫేస్ రీడింగ్ గురించి నేను తేల్చేస్తాను ఆర్డర్ తీసుకోండి ఇంకా ఏం కావాలి ఓ ఫ్రూట్ సాలెడ్ ఫ్రూట్ సాలెడ్ పొద్దులే నేనే వెళ్ళి తీసుకొస్తాను నిజంగా నీకు గొప్ప టాలెంట్ ఉందయ్యా ఆరు నెలలో ఆడది ఆస్తి కలిసి వస్తుందని అరవై వేల రూపాయలు సరుకు వాడు గంట కట్టావు అవును మీటర్ రీడింగ్ లేదు సార్ ఆ మాట ఎక్కడో చదివినట్టుగా గుర్తు ఏ మనిషికైనా ఆస్తి అమ్మాయి అప్పనంగా కలిసి వస్తుందంటే సంబరంగానే ఉంటుందిగా ఆ వీక్నెస్ పాయింట్ పట్టుకుని వాడిని చెప్పకూడే నాతో ప్యూర్మాష్ వేయించి కానీ మహత్తరమైన నీ టాలెంట్ కనిపెట్టే అవకాశం కూర్చోవయ్యా ంతకాలం నువ్వు నా దగ్గర పనిచేస్తున్నా పరిస్థితి సాధారణంగా మా కుటుంబ విషయాలు చెప్పి ఎదుటి వారికి తలనొప్పి తెప్పించడం నాకు ఇష్టం లేదు పోనీ అంత అభిమానంగా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా నేను కాకుండా మా ఇంట్లో ఉన్న వ్యక్తులు ముగ్గురు మా అమ్మ దైవ భక్తి ఎదుటి వాళ్ళ మీద అభిమానం ఆప్యాయత కలిగిన దేవత లాంటి మనిషి ఇకపోతే మా నాన్నగారు క్రితం జన్మలో తను త్యాగరాజు తాన్సేన్ లాంటి గొప్ప సంగీత విద్వాంసుడని ఆయన ఉద్దేశం తన రాగాలతో ప్రజలందరికీ రోగాలు తెప్పిస్తూ తన ఆలాపంతో ప్రజలందరినీ హాహాకారాలు చేస్తుంటే పేటలో ఉన్న వాళ్ళందరూ గొంతు పిసిగేస్తామని వాళ్ళ నిర్ణయం తెలియజేశారు దాంతో భయపడిపోయి ఆయన బాత్రూంలోనే పాడుకోవడం హాబీగా పెట్టుకున్నారు ఆ సుగుణమే కాకుండా పేకాట పిచ్చి కూడా ఉంది పని పాట లేని వాళ్ళందరితో చేరి ప్యాకాట్ లో ఎప్పుడు ఓడిపోవడమే కాకుండా అప్పుడప్పుడు తన బట్టలు కూడా తాకట్టు పెట్టేస్తుంటారు ఇక మిగిలింది మా తమ్ముడు సినిమా యాక్టర్ చిరంజీవి ఏమిటి సినిమా యాక్టర్ చిరంజీవి మీ తమ్ముడు అదే కాదు సార్ మా తమ్ముడు బాబ్జీ చిరంజీవి అభిమాని చెప్పు లేకపోతే చిరంజీవి మీ తమ్ముడు ఏమిటి నీకు ఉద్యోగం ఏంటి అనుకుంటున్నాను కా సార్ ఇక యథాశక్తి వాడు చదువు సంచలు మానేసి సినిమా థియేటర్ల దగ్గర కటౌట్లకు దండలు వేయడం చిరంజీవి సినిమా రిలీజ్ అయితే పిచ్చిగా రెచ్చిపోయి థియేటర్ దగ్గర గోల చేయటం ప్రస్తుతం వాడి జీవిత జయంగా పెట్టుకున్నాడండి అది సార్ మా కుటుంబ పరిస్థితి అంటే ఇంటెల బాధికి సంపాదించి పెట్టేవాడు నువ్వు ఒక్కడవేనమాట చూడు మిస్టర్ కృష్ణ నీ కారణంగా మన కంపెనీ ఎంతో అభివృద్ధిలోకి వచ్చింది అందుకు ప్రతిఫలంగా మీ కుటుంబానికి సాయం చేయటం ప్రొపరైటర్ గా నా కనీస ధర్మం ఈ నెల నుంచి నీ జీతం వెయ్యి రూపాయలు పెంచుతున్నాను ఓకే థ్యాంక్ యూ సార్ Thank you very much.